దేవా, నీ మందిరావరణంలో ఉన్నా ఈ బండలదెంత భాగ్యం.
నీ మందిరావరణంలో ఉన్నా ఈ బండలదెంత భాగ్యం. ఈ బండలో ఒక బండలా నేను పుట్టినా బాగుండేది.
ఈ బండలో ఒక బండలా నేను పుట్టినా బాగుండేది.
ఎప్పుడు నీ మందిరంలోనే ఉండేవాడిని దేవా.
ఎప్పుడు నీ మందిరంలోనే ఉండేవాడిని దేవా.
ఆహా, నీ సన్నిధిలో నిత్యము నివసించువారు ఎంత ధన్యులు అని ఆశించిన నన్ను దర్శించు.
ఆహా, నీ సన్నిధిలో నిత్యము నివసించే వారు ఎంత ధన్యులు అని ఆశించిన నన్ను దర్శించు.
నిత్యము నీ సన్నిధిలో నివసించే భాగ్యం ఇచ్చావు.
నిత్యము నీ సన్నిధిలో నివసించే భాగ్యం ఇచ్చావు.
నీ మందిరావరణంలో నాకింత చోటునిచ్చావు.
నీ మందిరావరణంలో నాకింత చోటునిచ్చావు.
నీ పరిశుద్ధ పాదాల చెంత నాకింత స్థలం ఇచ్చావు.
నీ పరిశుద్ధ పాదాల చెంత నాకింత స్థలం ఇచ్చావు.
నిజంగా నువ్వు నన్ను ప్రేమించావు.
నిజంగాను నన్ను ప్రేమించాను నన్ను
గమ్యమే తెలియని నా ఫ్యూచర్ నాకు తెలియదు, నా భవిష్యత్తు నాకు తెలియదు, ఏమైపోతానో తెలియదు, ఏమైపోతామో తెలియదు, మా భవిష్యత్తు తెలియదు,
గమ్యమే తెలియని నా ఫ్యూచర్ నాకు తెలియదు, నా భవిష్యత్తు నాకు తెలియదు, ఏమైపోతానో తెలియదు, ఏమైపోతామో తెలియదు, మా భవిష్యత్తు తెలియదు,
ఎటుపోతున్నామో తెలియదు, ఏం చేస్తున్నామో తెలియదు, ఏం బ్రతుకు బ్రతుకుతున్నామో తెలియదు, ఎలా జీవించాలో తెలియదు, అసలు గమ్యం లేదు.
ఎటు పోతున్నామో తెలియదు, ఏం చేస్తున్నామో తెలియదు, ఏం బ్రతుకు బ్రతుకుతున్నామో తెలియదు, ఎలా జీవించాలో అసలు గమ్యం లేదు.
అలాంటి బ్రతుకుల్లోకి నువ్వు ఎంటర్ అయ్యావు.
అలాంటి బ్రతుకుల్లోకి నువ్వు ఎంటర్ అయ్యావు.
సరైన గురేంటో, సరైన జీవితం ఏంటో, సరైన లక్ష్యం ఏంటో మాకు ఇచ్చావు.
సరైన గురేంటో, సరైన జీవితం ఏంటో, సరైన లక్ష్యం ఏంటో మాకు ఇచ్చావు.
దాన్ని చేరుకోమని పిలుస్తున్నావు.
దాన్ని చేరుకోమని పిలుస్తున్నావు.
చాలా వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రాలు.
చాలా వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రాలు.
మనసారా నిన్ను మహింపరచుకుంటున్నాను దేవా.
మనసారా నిన్ను మహింపరచుకుంటున్నాను దేవా, నిండు గుండెతో నిన్ను సన్నుతిస్తున్నాను.
నిండు గుండెతో నిన్ను సన్నుతిస్తున్నా. నేనే కాదు, నా బిడ్డలు, ఆత్మీయ బిడ్డలు అందరూ కూడా నిన్ను హత్తుకుంటుండగా కన్నీళ్లతో నీ వైపు తిరుగుచుండగా,
నేనే కాదు, నా బిడ్డలు, ఆత్మీయ బిడ్డలు అందరూ కూడా నిన్ను హత్తుకుంటుండగా కన్నీళ్లతో నీ వైపు తిరుగుతుంది,
కృతజ్ఞతతో
కృతజ్ఞతతో కృతజ్ఞతతో కదిలిన హృదయంతో దేవా, గుండె కదిలితేనే కళ్ళలో కన్నీళ్ళు వస్తాయి.
కదిలిన హృదయంతో, దేవా గుండె కదిలితేనే కళ్ళలో కన్నీళ్ళు వస్తాయి. కదిలిన హృదయంతో, కదిలిన గుండెతో,
కదిలిన హృదయంతో, కదిలిన గుండెతో,
కన్నుల నిండా కన్నీళ్లతో నీ వైపు
కన్నుల నిండా కన్నీళ్లతో నీ వైపు
చూస్తూ ఆరాధిస్తున్న నీ పిల్లల్ని దర్శించవా.
చూస్తూ ఆరాధిస్తున్న నీ పిల్లల్ని దర్శించవా.
ఆయన వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయునన్న వాక్యం భూమి మీద కూడా నెరవేరుస్తావు.
ఆయన వారి కనుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయనున్న వాక్యం భూమి మీద కూడా నెరవేరుస్తాం.
నీ బిడ్డల కన్నీళ్లు తుడు.
నీ బిడ్డల కన్నీళ్లు తుడు, నీ బిడ్డల్ని నీ గుండెలకు హత్తుకో, మమ్మల్ని నీ గుండెలకు హత్తుకో.
నీ బిడ్డల్ని నీ గుండెలకు హత్తుకో తండ్రి. మమ్మల్ని నీ గుండెకు హత్తుకో. నన్ను నా ఆత్మీయ బిడ్డలందరినీ ముద్దాడు.
నన్ను నా ఆత్మీయ బిడ్డలందరినీ ముద్దాడు,
మమ్మల్ని అందరినీ కూడా నా ప్రభు నీ వశపరచుకో.
అందరినీ కూడా నా ప్రభు నీ వశపరచు.
నాతో మాట్లాడు నా తండ్రి.
నాతో మాట్లాడు నా తండ్రి, దిగిరాయ్యా, రాయ్యా మా మధ్యలోకి రాయ్యా, మా మధ్య వస్తావు, వచ్చావు దేవా, నువ్వు ఉన్నావు దేవా, నువ్వు ఉంటావు.
దిగిరాయ్యా, రాయ్యా మా మధ్యలోకి రాయ్యా, మా మధ్య సంచరించ. ఖచ్చితంగా వస్తావు దేవా, వచ్చావు దేవా, నువ్వు ఉన్నావు దేవా, నువ్వు ఉంటావు దేవా. ఈ సమయం కోసమే నువ్వు ఎదురు చూస్తూ ఉంటావు దేవా, మేము ఎప్పుడు సమకూడతామా అని ఎదురు చూస్తావు దేవా.
ఈ సమయం కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉంటావు దేవా, చూస్తూ ఉంటావు దేవా. మేము ఎప్పుడు సమకూడుతామా అని ఎదురు చూస్తావు దేవా.
మా మధ్యలో ఉన్నావయ్యా, మా మధ్యలో ఉన్నావు, ఆత్మరూపిగా మా మధ్యలో ఉన్నావయ్యా, మా మీద ఉన్నావయ్యా,
మా మధ్యలో ఉన్నావయ్యా, ఆత్మరూపిగా మా మధ్యలో ఉన్నావయ్యా, మా మీద ఉన్నావయ్యా, ఉన్నావయ్యా.
నీకు వందనాలు, వందనాలు,
నీకు వందనాలు, నీకు వందనాలు.
స్తుతి స్తోత్రం మహిమ నీకే ఆరోపిస్తూ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ ఆరాధన నీ పాదాలకే సమర్పిస్తూ యేసునామములో నిన్ను మహిమపరచుకుంటున్నాం తండ్రి.
స్తుతి స్తోత్రం మహిమ నీకే, కృతజ్ఞతలు. ఈ ఆరాధన నీ పాదాలకు సమర్పిస్తూ యేసు నామములో నిన్ను మహిమపరచుకుంటున్నాం తండ్రి.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.